జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని వీధి వ్యాపారులను గుర్తించి వారిని ఆర్థికంగా ఆదుకోవాలని మెప్మా ఎండీ ఆదేశాల మేరకు శనివారం పట్టణంలోని వార్డులలో ఉన్న వీధి వ్యాపారులుగా ఉన్నవారిని గుర్తించి వారికి లోన్ అందించాలని మున్సిపల్ కమిషనర్ మొహమ్మద్ అయాజ్ మెప్మా సిబ్బందిని ఆదేశించారు వీధి వ్యాపారులు ఆర్థికంగా ఎదగడానికి లోన్ తీసుకొని చెల్లిస్తూ వారు చిన్న షాపుల నుండి పెద్ద షాపుల వరకు ఎదగాలని ఆయన అన్నారు మెప్మా సిబ్బంది లోన్ అందించే అవకాశం ఉన్నందున వీధి వ్యాపారులు దానిని సద్వినియోగం చేసుకోవాలన్నారు తదనంతరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు స్వచ్ఛత హీ సేవా కార్యక్రమంలో భాగంగా శనివారం జమికుంట మున్సిపాలిటీ పరిధిలోని రాజరాజేశ్వరి రెసిడెన్స్ సమీపంలో గార్బేజ్ వల్నరబుల్ పాయింట్ను చెత్త వేయకుండా ముగ్గులు వేసి చెత్త వేయకూడదని తెలిపారు ఈ సందర్భంగా కమిషనర్ మొహమ్మద్ అయాజ్ మాట్లాడుతూ మనకు జమ్మికుంట పట్టణం నుండి ఇక్కడ రాజరాజేశ్వరి రెసిడెన్సీ ఇక్కడ సుమారుగా ఇరవై ఐదు నుండి ముప్పై కుటుంబాలు ఈ యొక్క రెసిడెన్సీలో అపాయింట్మెంట్లు ఉంటున్నారు వాళ్ళకి మా యొక్క సిబ్బంది మా యొక్క ఆటో వాళ్ళు మరియు మా యొక్క శానిటేషన్ మహిళా సిబ్బంది కూడా చాలాసార్లు చాలా సందర్భాల్లో వాళ్ళకు చెత్త ఇక్కడ రోడ్లపై కానీ డ్రేన్స్లలో కానీ ఓపెన్ ప్లాట్లో వేయొద్దని వాళ్ళని చాలాసార్లు సూచించడం జరిగింది అయినప్పటికీ కూడా వాళ్ళు వారి యొక్క తీరును మార్చుకోకుండా ఈ ఓపెన్ బ్రాడ్ ఎందుకంటే మున్సిపల్ ప్రజారోగ్య సిబ్బంది పనిచేస్తుంది ప్రజల కొరకే పట్టణం కొరకే ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికే మా యొక్క సిబ్బంది పొద్దున ఐదు గంటల నుండి మరియు సాయంత్రం ఐదు గంటల వరకు ఖచ్చితంగా ఉండి పనిచేస్తున్నారు ఎంత వర్షమైనా అయినా ఎండైనా కూడా మా యొక్క శానిటేషన్ సిబ్బంది ఒక సిపాయిలాగా పనిచేస్తూ వీళ్ళకి సేవ చేస్తున్నారు అయినప్పటికీ కూడా చాలామంది ఈ యొక్క చాలామంది హోల్డ్స్ వారి యొక్క తీరును మార్చుకోకుండా రోడ్స్పై ఆల్రెడీ మనకు రిక్షా వస్తుంది ఆటో వస్తుంది వాళ్ళకి ఇంటిమేషన్ కూడా ఉన్నప్పటి కూడా చెత్తను ఇక్కడ వేసి ఈ యొక్క పాయింట్స్ని చాలా దుర్గంధంగా తయారు చేస్తున్నారు సో ఈసారి మా యొక్క సిబ్బంది మరొక యొక్క మేనేజర్ గారు సైంటిన్స్పెక్టర్ గారు అందరు కూడా వచ్చి దీన్ని ప్రత్యేకంగా క్లీన్ చేసి ఈ యొక్క జీవిపి గ్యార్బే గార్బేజ్ వలనరేబుల్ పాయింట్ని క్లీన్గా చేసి దీన్ని క్లీన్గా చేసి ఇక్కడ మా యొక్క సిబ్బంది మహిళా సిబ్బంది చక్కగా ముగ్గులు కూడా వేయడం జరిగింది మే ఈ సందర్భంగా ఈ యొక్క రాజరాజేశ్వరి రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ వాసు మా యొక్క రిక్వెస్ట్ ఏమంటే దయచేసి మా రిక్షా వస్తుంది ఆ రిక్షాలో మాత్రం చెత్త వేయండి ఇక్కడ డేస్లో కానీ రోడ్స్పై వేస్తే మనకే చాలా అసహ్యకరంగా ఉంటుంది మరియు చాలా రకాల అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది సో మున్సిపాలిటీ పనిచేస్తున్న మీకుర దయచేసి అర్థం చేసుకుని ఇక్కడ ఎట్టి బస్సులో ఓపెన్గా వేస్ట్ వేయకుండా ఒకవేళ రిక్షా రాకుంటే మా యొక్క సైంటిఫికట్ కానీ మన జవాన్ కూడా ఫోన్ చేయాలి అవసరమైతే నాకు ఫోన్ చేసిన ఇబ్బందులు కానీ దయచేసి ఇక్కడ ఎట్టి బస్సులో కూడా చెత్త వేయకూడదు ఒకవేళ ఇదే మళ్ళీ రిపీట్ అయితే మాత్రం ఈ చెత్తనే ఈ చెత్తని ఇక్కడ వేసించు వారిపై తప్పకుండా మున్సిపల్ యాక్ట్ టూ థౌసండ్ నైన్టీన్ ప్రకారం చట్టపరమైన చర్య తీసుకుంటుంది వా తీసుకోవడం జరుగుతుంది వారు కూడా పెనాల్టీ ఇవ్వడం జరుగుతుందని తెలియజేసుకుంటుంది థ్యాంక్ యూ